కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో లేరు పవన్ కళ్యాణ్ కాకుండా మీకు ఇష్టమైన హీరో ఎవరు ఇంకొకరు ఇంకొకరు హీరో అయితే ఎన్టీఆర్ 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 లో ఏమి ఇష్టం అండ్ హెయిర్ స్టైల్ అంటే ఇష్టం ఏమి ఇష్టం హెయిర్ స్టైల్ ఓకే ఓకే అలాగే ఇప్పుడు కొన్ని నవరసాలు చేద్దామా నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అంటున్నావు నవరసాలు చేద్దాం చేద్దాం పలికిస్తావా నవరసాలన్నీ పలికిస్తా ఓకే ఒకసారి మా ఆడియన్స్ కోసం నీ ఫ్యాన్స్ కోసం నీ ఫాలోవర్స్ కోసం నవరసాలు పలికిస్తావా పలికిస్తా పలికిచ్చు పాడు కదా పాడు రాజ శ్రీ పాడమల్లి పాడమల్ల నేను ఎక్స్ప్రెషన్ నవరసాలు తెలుసా నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నవరసాల్లో కొన్ని రసాలు పలికిచ్చు మీ ఫ్యాన్స్ కోసమో లేకపోతే నీ ఫాలోవర్స్ కోసమో మా ఆడియన్స్ కోసం నాకు సిగ్న పలికించాలంటే సరే నేను కొన్ని నవరసాలు చెప్తాను అవి నువ్వు యా రౌద్రం రౌద్రం అంత నవరసాలు రావు ఇప్పుడే వచ్చా నువ్వు చెప్తున్నావు సరే రొమాంటిక్ అంటే ఎవరు రా ఎవరికి ఇస్తున్నావు నువ్వు కెమెరాలో చూసి ఇవ్వు మా కెమెరామ్యాన్ ఇందా నుంచి కెమెరామ్యాన్ నువ్వు కెమెరామ్యాన్ మీద కన్నేసావు కదా ఇందాక నుంచి అమ్మా అదేం లేదు ఆయన నవ్వుతున్నాడు నవ్వుతున్నాను అంతే మరి కెమెరాలో చూసి నవరసాల్లో నీకు ఇష్టమైన రసం రొమాన్స్ ఇలా అంటే రొమాన్స్ అది ఇంకేం చేయాలి మరి ఇంకేం అంటే నవర అంటే ఇప్పుడు నువ్వు యాక్టింగ్ వెళ్దాం యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అన్నావు కదా ఇప్పుడు ఒక డైరెక్టర్ నిన్ను పిలిచి ఎందుకు ఇవ్వాలి ఛాన్స్ నీ దగ్గర ఏం స్కిల్ లేనప్పుడు అవును అంటారు మరి అంటారు కదా నీకు ఏం తెలియనప్పుడు నీకు ఎందుకు ఛాన్స్ ఇవ్వాలమ్మా అంటారు అంటే నిన్ను ఇప్పుడు ఒక ఛాన్స్ ఇస్తానని తీసుకుని వెళ్ళి యూజ్ చేసుకుని పంపించవచ్చు కానీ ఛాన్స్ ఇవ్వాలంటే ఇప్పుడు నీ దగ్గర స్కిల్ ఉండాలి కదా దానికోసం నేను అడుగుతున్నాను అంటే నువ్వు ఇలా అనేస్తే అది ఇదైపోదు కదా రొమాంటిక్ అయిపోదు కదా అది అందుకని అడుగుతున్నాను నేను కరెక్ట్గా ఇస్తావేమో ఇప్పుడైనా ఇప్పుడు సిగ్గుపడు సరే కనీసం సిగ్గుపడు అమ్మాయి కదా నువ్వు కాస్త సిగ్గుపడు అది మా కెమెరా సిగ్గుపడు సిగ్గుపడు అంటే నవ్వుతావు సరే నేను నచ్చకపోతే అది ఆయన ఉన్నాడు ఇంకొక ఆయన ఎవరు నచ్చారు నీకు ఇద్దరు నచ్చా నాకేస్తున్నావు అయితే కన్నం గట్టిగా లేకపోతే నీ ముగ్గురు ఏమన్నా ప్లాన్ చేసుకున్నావు బయట ఇందాక మాట్లాడుకున్నారు కదా ముగ్గురు నాకు తెలియకుండా ఏమన్నా ప్లాన్ చేశారేమో మాట తిన్నారని అంటే అంతే అంతేనా ఇంకొకటి ఇప్పుడు నీ దగ్గరకి ఒక అబ్బాయి వచ్చి నీకు లైఫ్ ఇస్తానంటే ఛాన్స్ ఇస్తావా ఛాన్స్ ఇస్తా ఇస్తావా మోసపోతావు అని లేదా మళ్ళీ అంటే ముందే ఆలోచించండి ఎన్ని బ్రేకప్స్ అయినా ఇప్పటి దాకా అమ్మో ఎన్ని బ్రేకప్స్ ఆ ఎలా కనిపిస్తుందా నీకు అవ్వకుండా ఎందుకు నువ్వు చెప్పు అయిందే ఒకటి మరి ఎల్లో అన్నావు ఇప్పుడు అది అన్నావు ఎలా కనిపిస్తున్నావు నీకు అన్నా అన్ని ఎన్నో అంటే ఎన్నో ఒకటే రెండు అవ్వాలి అడుగుతాము ఎన్నో అని మీరు చెప్పాలి దాన్ని ఒకటైందా రెండైందా ఒకటైంది మరి ఒకటైనప్పుడు మళ్ళా బుద్ధి లేదా ఇంకొకరికి ఛాన్స్ అంటే వంద మంది ఒకరే నమ్మకం ఉంటది కదండి మరి పాప వాడికి ఇవ్వచ్చు కదా బోర్డు అది బాగుంది ఇది బాగుంది అంటున్నాడు బాబు అయ్యో అయ్యో ఈ ట్రాన్స్ జెండర్స్ అనే నెక్స్ట్ చాలా ఎక్కువైపోతున్నారు కదా ఫ్యూచర్ లో అబ్బాయిలు అనే ఉండడేమో ఇప్పుడు ఎవరు చూసినా డ్రెస్ పెట్టి డ్రెస్ చేసుకోవడము చీర కట్టుకోవడం ప్రతి ఒక్కటి ఇవే చేస్తున్నాడు వాడు అమ్మాయిగా మార ట్రాన్స్జెండర్ గా మారట్లేదు అబ్బాయి కూడా ఏదో చీర కడుతున్నాడు రీల్స్ చేస్తున్నాడు పెడుతున్నాడు అంటే ప్రతి ఒక్కరు నెక్స్ట్ జనరేషన్ మొత్తం ఇంకా అమ్మ మొత్తం ట్రాన్స్జెండర్స్ జెండర్స్ అయిపోతారా అండి కావాలని మీరు మార్పిస్తున్నారా లేదా ఎవరి వాళ్ళి ఇప్పుడు ఫాలో ఒకరు ఫాలో కాలనుకుని ముందా చెప్ప కదా అబ్బాయిలే డ్రెస్ వేసుకుని అది వాళ్ళ ఇష్టం ఇప్పుడు మేము చెప్పలేం నీకే ఇప్పు అంటారు మేము ఏమంటాం ఇప్పుడు ఎవరి వాళ్ళది మీకు మీరు ట్రాన్స్జెండర్గా మారాలి అనుకున్నప్పుడు తీసుకుని పోయి వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారా అంటే వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారా లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు మారుతాను అనగానే రారా మారదాం అనేసి అంటాం అట్లే ఇప్పుడు సపోజ్ ఎవరిని వచ్చారనుకో మారుతామంటా చెప్తాం మేము మా స్టోరీలు చెప్తాం మేము ఇంట్లో సఫరే మీరు అట్ల వద్దు మంచిగా చదువుకుంటే జాబులు చేసుకుని జాబ్లు అవ్వక ఓకే మీ ఫీలింగ్ మీరే మార్చుకుని ఫ్యామిలీని యాక్సెప్ట్ చేసుకునే ముందు ఫ్యామిలీ దగ్గర నుంచి మారండి అనకా చెప్తాము లేదు ఫ్యామిలీ యాక్సెప్ట్ చే అందరూ అదే చెప్పేది ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు కదా అని అన్నప్పుడు ఓకే కొన్ని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి అప్పుడు వద్దు ఫస్ట్ను స్టడీ చేసుకొని మంచి మాటలు చెప్తారు ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తూ అని అన్నారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈవెంట్స్ ఉండవు కదా ఓన్లీ సీజన్లో ఉంటాయి మీకు ఇన్కమ్ ఎలాగో మరి మిగిలిన డేస్లో ఇంకేం చేత ఇంట్లో ఉంటా ఇంట్లో ఇంట్లో ఉంటే మరి ఇన్కమ్ ఇంట్లో ఇక్కడ హైదరాబాద్ లో సొంత ఇల్లు పిల్లలు ఉంటారు న్యూ అడ్మిషన్స్ కట్ వస్తారు అంటే అడాప్ట్ చేసుకున్నారు ఎవరైనా పిల్లలు లేదు ట్రాన్స్ న్యూ అడ్మిషన్స్ వస్తారు కదా వాళ్ళని మెయింటైన్ చేస్తూ ఉంటాం అన్నమాట వాళ్ళని న్యూ అడ్మిషన్ వాళ్ళు సజిల్ చేయించాలంటే వాళ్ళు బిగ్ ఇంకా టెల్తారు మనీ మేము కాల్ చేసి వాళ్ళు సర్జరీగా చేస్తే ఇంకా టైం సరిపోద్ది చాలా మంది ట్రాన్స్జెండర్స్ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటున్నారు ఎవరిని చేసుకోవాలనిపించట్లేదు మీకు అనిపిస్తుంది కానీ చూద్దాం అంటే అడాప్ట్ చేసుకునే ఇదైతే ఉందా ఒపీనియన్ ఉందంటే ఉంది కానీ ఎందుకు అంటే చాలా మంది ఆడపిల్ల పుట్టిందని బయటపడేసి వెళ్తూ ఉంటారు కొంతమంది నాకు నిజం చెప్పిన ఆడపిల్ల అంటే ఇష్టం అందుకనే కదా మారినారు ఆడపిల్ల ఇష్టం కాబట్టి మాకు అదేందంటే మీ అక్క మీద చెప్తున్నారు నేల బాలిజ్ ఇష్టం మాకు అందంగా ఈ ముచ్చటలు చెప్తున్నారు కానీ మీలో ఉన్న హార్మోన్స్ అయితే బయట పెట్టట్లేదు ఇంకేం ఇంకేం చెప్పాలి చెప్పు హార్మోన్స్ బయట పెట్టాలంటే చెప్తున్నాం కదా అవే అంటే మీ ఇష్టపూర్వకంగా మారానని చెప్పకుండా మీరు మీ అక్క మీద నెడుతున్నారు అంటే ఇప్పుడు ఆ ఒక నా ఇష్టపూర్వకంగా మారడా ఇప్పుడు ఎలా మారావంటే ఏం చెప్తాము ఆ హార్మోన్స్ ఇవి అమ్మాయిలో ఉండాలి ఒక అమ్మాయిని చూ మమ్మల్ని చూసి ఒక అమ్మాయి కుళ్ళు పోవాలి కానీ మీరు స్కూల్లో ఉన్నప్పుడు కాలేజ్ లో ఉన్నప్పుడు వాష్రూమ్స్ వాష్రూమ్స్ ఎలా యూజ్ చేసేవాళ్ళు ఏ వాష్రూమ్స్ యూజ్ చేసేవాళ్ళు వాష్రూమ్ చేస్తారు అమ్మాయి హార్మోన్స్ అమ్మాయి హార్మోన్స్ ఉన్నా అప్పుడు అబ్బాయిని కదా ఆ అమ్మాయి వాష్రూమ్స్ అసలు ఎలా లేదు నన్ను మరి మీరు ఎక్కడికి లేనప్పుడు మరి ఎక్కడ అబ్బాయిలో చూస్తే మీకు అప్పుడు ఇంకా వస్తుంటాయి కదా మీకు మీరే అన్నారు కదా అవును అబ్బాయిలు దాంట్లో ఫీలింగ్స్ వస్తాయి ఒక అబ్బాయి ప్రపోజ్ చేశారు మీరు అలాంటిది ఫీలింగ్స్ వస్తాయి కదా అబ్బాయి వాష్రూమ్ యూస్ చేసుకున్నప్పుడు అంటే మీరు స్కూల్లో కూడా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు ఇది ట్రాన్స్ఫర్ మీ ఫీలింగ్ ఎలా ఉంటది అనిపిస్తుంది అంటే ఇలాంటి బతుకు అలాంటివి ఏమీ అనిపిస్తుందా మీకు మేమేం చేసాము మా హార్మోన్స్ మా ఫీలింగ్స్ ఇవి మా తప్పేముంటది అనిపిస్తుంది బాధ ఎప్పుడు మీకు బాధ బాధ అనిపించడం ఇంట్లో ఎవరు మీరు ఆ మూమెంట్ లో అంటే ఎవరో ఒకరు తోడు తోడుదారు తోడు అనేది వెతుకుంటూ ఉంటారు కదా అప్పుడు ఆ టైంలో మీకు ఎవరు ఎవరికి షేర్ చేసుకోవాలని ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి చెప్పుకున్నప్పుడు మరి మీరు ఏం కదా అనిపిస్తుంది ఇంకా ఇట్లా అంటున్నారు వాళ్ళు అది ఇది అంటున్నారు ఏంటి అసలా నాది జీవితం ఎందుకు వచ్చింది దేవుడా ఒక్కొక్క టైం లో చనిపో అనిపించి కూడా అనిపించింది నాకు ఎప్పుడైనా చేస్తూ ఉంటారు కదా పిచ్చి పిచ్చి పనులు అందరూ సూసైడ్ చేసుకోవడం అలాంటివి ఎప్పుడైనా ట్రై చేశారేంటి ఏంటి చేయలే చేయలేదు కదా అదే అలాంటివి చాలా మంది చేస్తూ ఉంటారు కానీ ఒక చిన్న మాటల వల్లే చాలా మంది సూసైడ్ దాకా వెళ్ళడం అక్కడతో లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు కానీ ఒక్కసారి కూడా పేరెంట్స్ గురించి అనేది ఆలోచిస్తారు ఎందుకు ఆ మూమెంట్ లో మీకు అలా అనిపించి చేస్తారా లేకపోతే ఎందుకు లే బతుకు సూసైడ్ చేసేసుకుంటారా అంటే నువ్వు చెప్పింది రైట్ నేను చెప్పింది రైట్ అని నువ్వు నన్ను ట్యాగ్ చేసేసే అంటే నీ ఫీలింగ్ అడిగినాను నేను ఇప్పుడు అవును మేము ఏమైనా అయిపోతాం మా ఫ్యామిలీ మా కోసం బాధపడుతుంది అని ఆ టైం నుంచి అది ఆలోచించరు ఆ వీ నన్ను మోసం చేసాడు అని కాదు టాట్ పెట్టుకొని చనిపోతున్నారు కానీ మీరు చాలా మందికి షేర్ చేస్తూ ఉంటారు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు అబ్బాయిలు కానీ దగ్గరికి తీసుకుంటూ ఉంటారు వాళ్ళు పిచ్చి గుడ్డి నమ్మకాన్ని అన్నీ తీసుకుంటూ ఉంటారు అది స్కూల్లో నువ్వు చెప్పుకున్నప్పుడు ఏమనిపి అంటే వాళ్ళు రేపటి రోజున ఎత్తి పొడుస్తారు మమ్మల్ని ఇలా చేస్తారు వాడుకుంటారేమో వాళ్ళు కూడా మనల్ని అనేది అనిపించలేదు ఇప్పుడు అనిపిస్తుంది అనిపించినప్పుడు మరి వాళ్ళతోనే ఎలా షేర్ చేసుకుంటారు అంటే ఇప్పుడు ఇంకా తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు తను ఒకవేళ వాళ్ళ తన వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అన్నా ఒకే తనేమన్నా సరే మా ఫ్రెండే కదా అని లైక్ తీసుకుని చెప్తా ఎందుకు అందరు ఇలా అంటున్నావు అలా అంటున్నావు అట్లా అనుకు ఇట్లా అని చెప్పినప్పుడు ఆ టైంలో సారీ చెప్తాడు మళ్ళీ దగ్గర తీసుకుంటారు తర్వాత బాగా అంటారు తర్వాత ఇప్పుడు మీ ఎవరైనా టచ్ లో ఉన్నారు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు ఎప్పుడైనా అడుగుతారా బాగున్నావు మా ఫ్రెండ్స్ అంటే అట్ల ఏం లేదు అంటే ఆ అబ్బాయికి ఉన్న ఫ్రెండ్స్ అందరు ఇప్పుడు అదే అంటారు ఒక్కొక్కసారి ఫోన్ చేస్తారు ఆ అప్పుడు అసలు అబ్బాయి కన్నా అమ్మాయి కింద బాగున్నావు చాలా బాగున్నావు అసలు ఏంటి అమ్మాయిలు కూడా అని కట్టి అంటారు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే ఒక ఆడపిల్ల కూడా ఇంత అందంగా ఉండదేమో అనిపిస్తుంది అసలు నుంచి మా చెప్పండి బాబు అసలు మా కెమెరా కన్ను మీ అలా అలానే చూస్తున్నారు ఆయన మాటలు కూడా నువ్వే చెప్పేమో అన్న వెంకట నువ్వు చూసి నచ్చడం లేదా ఒపీనియన్ చెప్పు అంటే మంచి చెప్పాను

పిల్ల అనుకో పిల్లడనుకో సంథింగ్ మమ్మల్ని చూస్తుంది అదొకటి ఫ్యామిలీ తర్వాత ట్రాన్స్కి వాళ్ళు కూడా మంచిగా చూసుకోవాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ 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 టీవీ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి